మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి వచ్చిన గురువులకు, శిష్యులకు, భక్తులకు మా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఒక తండ్రి గురించి, తండ్రి మనం పెరిగేటప్పుడు పెద్దగా తెలియదంట. ఎప్పుడు తెలుస్తుంది? మనకి ఒక కొడుకు ఒక కూతురు పుట్టి వాళ్ళని పెంచేటప్పుడు, అయ్యా మా నాన్న ఎన్ని కష్టాలు పడ్డాడో, ఇలా మేము కూడా ఇలానే ఉండే ఉంటాం కదా, అప్పుడు ఆయన ఎంత కష్టపడ్డాడో అని తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు నాకు ఆ అనుభవం ఉంది. నాకు కొడుకులు పుట్టిన తర్వాత నాకు చిన్నప్పుడు ఏమనిపించేది, మా నాన్న హాయిగా ఉన్నాడు, మా నాన్న మాకేం పెట్టలేదు, మా నాన్న కష్టపడలేదు, మా నాన్న హాయిగా తిరుగుతుండు, మేము ఎక్కడ తిరగట్లేదు అనే భావన కొంచెం ఉండేది. ఇప్పుడు పెద్దయి అయిన తర్వాత ఓహో, పిల్లల్ని పెంచడం ఇంత కష్టం, మాకు ఇలాంటి కష్టాలే మాకు చూపించలేదు. పెద్ద కష్టాలు ఏముంటాయి? అయ్యో మా ఓడి చదువు రావట్లేదు, మా ఓడు సరిగ్గా మాట్లాడట్లేదు, మా ఓడు సరిగ్గా ఉండట్లేదు అనే కష్టాలు ఉంటాయి. అవన్నీ మాకు తెలియకుండా మాకు మహా అయితే తెలిసిన కష్టాలు ఏంటి, మా నాన్న ఇక్కడ ఉండట్లేదు అనే కష్టాలు తప్పితే సరే పెద్ద కష్టాలు లేకుండా ఆయన అనుభవం ప్రకారం మమ్మల్ని చాలా బాగా పెంచారని ఇప్పుడు అర్థమవుతుంది. మా నాన్న ఈ ఊరు ఇల్లరికం వచ్చారు. అప్పుడు వచ్చినప్పుడు పెద్దగా ఇక్కడ ఎవరో తెలియదు, పెద్ద పరిచయాలు కూడా ఏమీ లేవు. సో ఇక్కడికి వచ్చి ఇంతమందిని ఊరు ఊరు మొత్తాన్ని కూడా సొంత వాడిలాగా చూసుకోవడం, తర్వాత ఇంతమంది అంటే ఇన్ని జిల్లాలలో ఇంతమందిని సొంత ప్రేమతత్వంతో పరిచయం చేసుకోవడం అనేది ఆయన అదృష్టం, ఆయనకు దక్కిన అదృష్టం. ఇప్పుడు అందరికీ దొరుకుతారా? మా నాన్న ఒక విషయాన్ని బలంగా నమ్మేవాడు. ఏంటి అంటే, తెలివి తక్కువవాడు ఎలా ఉంటాడంటే వాడికి తెలియదు, చెబితే ఎండో. ఈ విషయాన్ని మా నాన్న రోజుకు ఒక 10 సార్లు చెప్తూ ఉంటాడు అందరికీ. అయితే దాన్ని బలంగా నమ్మబట్టి ఆయనకి ఎవరన్నా ఏదన్నా విషయం చెప్తే ఇది కరెక్టు అని తెలిస్తే ఇక మళ్ళీ వేరే తిరిగి చూసేది లేదు, దాంట్లో ఉన్న కష్టాలేంటి నష్టాలేంటి అని చూసేది ఉండదు. మా నాన్న గురువు అయిన తర్వాత కానీ, మా నాన్న శిష్యుడైన తర్వాత కానీ, అంతకుముందు కానీ నాగేంద్ర స్వామి కొన్ని వేల సార్లు ఈ ఊరు రావడం జరిగింది, వచ్చి అందరికీ చెప్పడం జరిగింది. కానీ మా నాన్నకి ఫస్ట్ చెప్పినప్పుడే అర్థమైంది, ఆహా ఇదేదో కరెక్ట్గా ఉంది, మనం అనుకున్నది కరెక్ట్ కాదని దాన్ని పట్టుకొని దానిని నమ్మి దానికోసం ఇంట్లో ఎన్ని కష్టాలైనా బయట ఎన్ని కష్టాలైనా దాన్ని మంచిగా ఆచరించి మాకు కూడా ఆ మార్గాన్ని చూపించాడు. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి చుట్టుపక్కల నాతో పాటు పెద్ద పెద్ద జాబులు చేసేవాళ్ళు, పెద్ద పెద్ద చదువులు చదివే వాళ్ళని చూసినప్పుడు వాళ్ళకున్న కష్టాలు చెప్తుంటే నాకు నవ్వొస్తూ ఉంటుంది. అంటే వాళ్ళకున్న కష్టాలు ఏముంటాయి? అరే నాకేం చేయాలో అర్థం కావట్లేదు, నాకు తర్వాత ఏం చేయాలో అర్థం కావట్లేదు, మా పిల్లోడు ఇలా ఉన్నాడు, నా కుటుంబం ఎలా ఉంది అని చూసినప్పుడు, ఒకటి మనం పల్లెటూరు నుంచి వచ్చాం, మనకి ఈ కష్టాలు తెలుసు కాబట్టి అవి పెద్దగా కనిపించవు మనకి. తర్వాత ఒక దశ దాటిన తర్వాత 35-40 దాటిన తర్వాత మానసికంగా ఏం చేయాలి, ఎలా చేయాలి, నెక్స్ట్ ఏంటి, మనం ఎందుకు వచ్చాం, ఎందుకు బతికాం అని ఒక ఆలోచన మనకు వచ్చినప్పుడు దాని నుంచి బయటపడడం అనేది అంత ఈజీ కాదు. చాలామంది సైక్రియాటిస్టులకి ఇలా వెళ్తూ ఉంటారు. కానీ చిన్నప్పటి నుంచి మాకు ఈ స్పిరిచువల్గా చేయడం వలన ఆ విషయాల్లో ఎలాంటి లోటు కానీ లేదా ఎలాంటి అనుమానాలు కానీ లేకపోవడం అనేది అది చాలా పెద్ద అదృష్టం. మా నాన్న మాకు అది ఇచ్చారు. ఇక మా నాన్న లేరని ఈ కార్యక్రమాలు ఏమీ ఆగడం జరగదు. మా అక్క ఉండబట్టి కుటుంబం అంతకుముందు ఎలా అయితే గృహస్థాశ్రమం నడుస్తుందో అలాగే నడుస్తుందని మరొకసారి తెలియజేస్తూ, గురువుగారు నువ్వు బయట ఉంటావు, ఎవరు తెలియదు నీకు, నువ్వంటే ఎవరికి తెలియదు, ఒకసారి పరిచయంగా ఒకసారి స్టేజ్ ఎక్కి నువ్వని తెలిస్తే అందరికీ తెలుస్తావని చెప్పడం వలన ఇక్కడ రావడం జరిగింది. ఆ అవకాశం ఇచ్చినందుకు కృష్ణమూర్తి గారికి మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.